టి సి ఎ రాష్ట్ర కార్యదర్శి గురువారెడ్డి ఖమ్మం నగరంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఐపీఎల్ ఇండియన్ టీం వరకు జిల్లా క్రికెటర్లను అభివృద్ధి చేయాలని హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ కి లేదని, బీసీసీఐ ప్లాట్ఫామ్ లేక చాలా మంది అణచివేయబడ్డారని, హెచ్సీఏ అక్రమంగా దోచుకుంటుందని, ఆర్థిక అధికార ప్రభుత్వం బూట్లు నాకే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. తెలంగాణ నుండి అండర్ 14, 16 ఐపీఎల్ ఆడలేదని, రాష్ట్ర వ్యాప్తంగా స్పోర్ట్స్ కార్యదర్శులను తొలగించాలన్నారు. సిపి అధికారాలకు ఫిర్యాదు చేస్తామని, పిల్లలు భవిష్యత్తును లూటీ చేసినటువంటి వారిని చట్టపరంగా శిక్షించాలన్నారు.
సెక్రటరీ గారు, స్టేట్ సెక్రటరీ గురువారెడ్డి గారు అరికట్టడం కోసం పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా ఈరోజు ఖమ్మంలో అందరికీ నమస్కారం. హెచ్సిఏ దురాఘాతాలను ఫేస్బుక్ లైవ్.
ఈరోజు పరిస్థితి చూస్తే క్రికెట్ని ఆడటం కాదు, అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. స్టేడియంలో ఈరోజు మేము ఒకప్పుడు, నా పేరు డాక్టర్ రాజీవ్, నేను ఇప్పుడు అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తాను యూనివర్సిటీ.
ఇది సాధ్యమైందని మాకు ఆలోచన ఉంది. ఎందుకంటే మీడియా చాలా కీలకం భారతదేశంలో, ప్రపంచంలో మీడియా చాలా కీలకం కాబట్టి క్రికెట్స్ ఎవరు ఆడరు. కాకపోతే ఏంటంటే ఈ జిల్లాలో పైసలు వస్తున్నాయి కదా, ఇక్కడున్న సోకాల్డ్ మెంబర్స్ వాళ్ళకి క్రికెట్ రాదు.
టీసీఏ. జై టీసీఏ, జై టీసీఏ.
హైదరాబాద్ వద్దు, హైదరాబాద్ వద్దు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ చేసిన టీసీఏ స్టేట్ అధ్యక్షులు గురువారెడ్డి గారికి అండ్ అలాగే వరంగల్ నుంచి వచ్చిన జయపాల్ గారికి అండ్ వీరేష్ గారికి, నరేష్ గారికి, శేఖర్ గారికి, అందరికీ, మిగతా సీనియర్ క్రికెటర్స్ అందరికీ కూడా thank you very much. And ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా ఆల్రెడీ గురువారెడ్డి గారు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. హెచ్సిఏలో జరిగిన అవకతవకల గురించి, వాళ్ళ ఫైనాన్షియల్ ఫ్రాడ్ గురించి. అంటే ఫైనాన్షియల్ ఫ్రాడ్ ఒక్కటే కాదు, పిల్లల భవిష్యత్తుతో ఆడుకున్నారు. అందరికీ మనందరికీ కూడా తేటతెల్లమైంది. గత నెల రోజుల క్రితం ఖమ్మంలో కూడా అఫీషియల్గా మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సిపి గారికి ఇక్కడ జరుగుతున్న వాటి గురించి.
ఇందాక చెప్పినట్టు ముఖ్యంగా స్టేట్లో ఏం జరుగుతుంది, మిగతా జిల్లాలో ఏం జరుగుతుంది అనేది బ్రీఫ్గా గురువారెడ్డి గారు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మనం అందరం కూడా ఖమ్మం జిల్లా వాసులుగా ఖమ్మం జిల్లా గురించి నేను ఒక 2 నిమిషాలు ఖమ్మం జిల్లాల పరిస్థితి గురించి చెప్పదలుచుకున్నాను. 38 సంవత్సరాలుగా హెచ్సిఏకి సంబంధించి ఒకే వ్యక్తి, అంటే నాకప్పుడు 4 సంవత్సరాలు, అంటే నేను 4 సంవత్సరాల వయసు అప్పటి నుంచి ఇవాల్టి వరకు కూడా ఒకే వ్యక్తి హెచ్సిఏ సెక్రటరీగా కూర్చున్నాడు. హెచ్సిఏ సెక్రటరీగా ఖమ్మం జిల్లాకి సంబంధించి హెచ్సిఏ సెక్రటరీగా ఉన్న వ్యక్తి ఏ రోజు కూడా ఖమ్మం రాడు. ఆయన ఉండేది కొత్తగూడెం. ఖమ్మంకి ఏ రోజు వచ్చిన పరిస్థితి లేదు. టోర్నమెంట్లు ఆర్గనైజ్ చేయడం కానీ, వాస్తవంగా ఇందాక చెప్పినట్టు ఈ ఫండ్స్ అన్నింటినీ కూడా యూటిలైజ్ చేసుకొని మండల్ లెవెల్లో టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేయాలి. మండల్ లెవెల్లో టోర్నమెంట్స్ ఆర్గనైజ్ చేసి ఒక డిస్ట్రిక్ట్ టీం సెలెక్ట్ చేయాలి. డిస్ట్రిక్ట్ టీం సెలెక్ట్ చేసిన తర్వాత వీరిని పైకి అంటే మన స్టేట్ సెలక్షన్స్కి పంపించాలి. స్టేట్ నుంచి ఎవరైనా ఆ తర్వాత హెచ్సిఏ నుంచి రిప్రజెంట్ చేసిన తర్వాత నేషనల్ టీమ్కి సెలెక్ట్ చేయాలి. There is a perfect hierarchy. ఇలా ఈ ప్రొసీజర్, ఇది యాక్చువల్గా ప్రొసీజర్. కానీ ఇవాళ 40 ఏళ్ళ నుంచి 45 ఏళ్ళ నుంచి ఖమ్మం జిల్లా నుంచి ఒకే వ్యక్తి కూడా కనీసం రంజీ ట్రోఫీ అంటే బీసీసీఐ ఇండియన్ నేషనల్ లెవెల్ మాట దేవుడరు. ఈరోజు జిల్లాకి సంబంధించి ఒక్క వ్యక్తి కూడా కనీసం హెచ్సిఏ టీంలో అంటే హైదరాబాద్ టీంలో అంటే తన నా రాష్ట్రానికి సంబంధించిన టీంని రిప్రజెంట్ రంజీ ట్రోఫీలో రిప్రజెంట్ చేసిన దాఖలాలు ఇప్పటివరకు లేవు. ఎందుకంటే 30 ఏళ్ళ నుంచి నెట్స్ ఉన్నాయి. మన స్టేడియం అఫీషియల్గా నెట్స్ ఒక క్వాలిఫైడ్ కోచెస్ లేరు. ఇప్పుడు ఏవైతే 2 నెట్స్ ఏవైతే ఉన్నాయో క్వాలిఫైడ్ కోచెస్ ఎవరు కూడా లేరు. వీటన్నిటి గురించి మనం ఆల్రెడీ చర్చించుకున్నాం కాబట్టి మా డిమాండ్ ఒక్కటే, ఆల్రెడీ ఇప్పుడున్న 2 నెట్స్ ఏవైతే ఉన్నాయో